అందరికీ నమస్తే అండి. ఈ కార్తీక పౌర్ణమిలోని ప్రత్యేకించి చెప్పగలిగింది జ్వాలా తోరణం అండి. దానికోసం ఈరోజు మనం తెలుసుకుందాము. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశం అంటే జ్వాలా తోరణం. ఏ ఇతర మాసంలో కూడా ఇలాంటి ఆచారం మనకు కనపడదు. ఒక్క కార్తీక పౌర్ణమిలో మాత్రమే శివాలయాల ముందు ఇక అది కనబడుతుందండి. అది ఎలా ఏర్పాటు చేస్తారంటే, ఎలా ఎందుకు చెయ్యాలనేది మనం తెలుసుకుందామండి. రెండు కర్రలతోని నిలువుగా పాతి ఒక కర్రను వాటికి అడ్డుగా పెడతారండి. అడ్డుగా పెట్టిన కర్రకు కొంత గడ్డిని చుట్టి తర్వాత దాని మీద నెయ్యి పోస్తారండి. పోసి నిప్పు పెడతారండి. అయితే ఆ ఊరేగింపు అంటే పరమేశ్వరుణ్ణి అటు ఇటు మూడు సార్లు ఊరేగింపుగా తీసుకెళ్తారు. తనతో ఉన్నట్టుగా మనం కూడా, ఆ స్వామివారితో ఉన్నట్టుగా మనం కూడా వెళ్ళాలండి. ఆ వెళ్ళడం వల్ల లాభం ఏంటంటే, మనిషి జీవితం ముగించిన తర్వాత ముందుగా అడుగుపెట్టేది యమలోకంలోనండి. యమలోకంలోని మనకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ మనకి ఎదురయ్యేది ఏది వచ్చి అగ్నితోరణం అండి. అందువల్ల వచ్చి యమలోకంలోకి వెళ్ళే ప్రతి వ్యక్తి కూడా ఈ తోరణం గుండానే లోపలికి వెళ్ళాలంట. వాస్తవానికి ఇది పాపులకు మొదట వేసే శిక్ష అండి. ఈ శిక్షకు తప్పించుకోవడానికి ఆ పరమేశ్వరుడి కటాక్షం కావాలి. అందుకే శివరాత్రి రోజు ఇది ఖచ్చితంగా చేస్తారు. ఇంకా దీనివల్ల ఉపయోగం ఉంది, అది కూడా మనం తెలుసుకుందాం. పౌర్ణమి రోజు ఆ యమద్వారం నుండి మూడు సార్లు అటు ఇటు పరమేశ్వరుడితో సహా మనం కూడా తిరిగితేనండి ఖచ్చితంగా యమలోక ద్వారానికి చూడవలసిన అవసరం ఉండదంట. అందుకే ఈ తప్పనిసరిగా ఈ జ్వాలా తోరణము మహోత్సవంలో పాల్గొనాలి ప్రతి ఒక్కరు కూడా. ఆ జ్వాలా తోరణంతో పరమేశ్వరుడు సహా మనము తిరుగుతూ కూడా ఆ ఈశ్వరుణ్ణి కోరుకోవాలంటండి. మా తప్పులన్నీ పాపాలన్నీ క్షమించమని కోరుకోవాలి. నాకు మంచి మార్గంలో నడిచే ప్రాప్తినమ్మ అని చెప్పేసి ఆ పరమేశ్వరుని కోరుకోవాలి. అంతేకాదండి, అది కాలిపోయిన గడ్డిని మిగిలి ఉన్న దాన్ని తీసుకొని వచ్చి మన ఇంటిలోని ధాన్యాగారంలోని, తర్వాత గడ్డువాగుల్లోని, తర్వాత భూత ప్రేత గృహాలు కూడా మన ఇంటి చుట్టూ రావటండి. ఇంటి చుట్టూ కూడా ఆ గడ్డిని ఎక్కడ పెడితే అక్కడ సుఖశాంతులు కలిగి హ్యాపీగా ఉంటారని చెప్పేసి ఇందులో ఉంది, ప్రతి పురాణంలో ఉందండి. అదే మనకి తెలుసుకున్నాము. అయితే నాకు తెలిసింది నేను చెప్పాను. ప్లీజు మీరు తప్పులుంటే నన్ను క్షమించండి. ఆ స్వామివారిని దర్శించుకోండి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కటి వాళ్ళు కూడా అందరూ కలిసి పాల్గొనండి. అందరికీ నమస్తే అండి. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్. నేను చాలా వీడియోస్ పెట్టానండి, అవన్నీ చూడండి. మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. ఇది తప్పులుంటే మాత్రం నన్ను క్షమించండి. ఎందుకంటే నాకు ఒక పంతులు గారు చెప్పిన దాన్నే నేను ఒక వాయిస్లా చేసి మీకు పెట్టానండి. తెలుసుకోవాలండి, అందరికీ తెలిసి ఉంటుంది కదా, అందుకోసం నేను పెట్టడం జరిగింది అండి. నాకు ఖచ్చితంగా నాకు మాత్రం సపోర్ట్ చేయండి. ఆ పరమేశ్వరుని దర్శించుకొని జ్వాలాతోరణంలో పాల్గొనండి. ఆ స్వామివారిని కోరుకోండి, మీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలని. నమస్తే అండి.